తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానానికి స్వాగతం సుస్వాగతం. ఇంటర్నెట్ అవసరం లేకుండా ఫండ్స్ ట్రాన్స్‌ఫర్ చేయడానికి సూపర్ ఈజీ ప్రాసెస్. మీరు అర్జెంటుగా ఎవరికైనా money transfer చేయాలి. మీరున్న ప్రాంతంలో ఇంటర్నెట్ కనెక్టివిటీ లేదు. కానీ అత్యవసరంగా డబ్బు పంపాలి. అలాంటి సమయంలో ఏం చేయాలో చాలామందికి పాలుపోదు. అయితే ఇప్పుడు మీ మొబైల్లో ఇంటర్నెట్ కనెక్టివిటీ లేకున్నా డబ్బులు పంపవచ్చు. మీ బ్యాంక్ లావాదేవీలకు అనుసంధానమైన రిజిస్టర్ మొబైల్ నంబర్ ద్వారా మాత్రమే ఈ సర్వీస్ను ఉపయోగించుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఓసారి చూద్దాం. NUUP ద్వారా ఇలా ఇంటర్నెట్ లేకుండా డబ్బులు బదిలీ చేయడానికి N U U P National Unified U S S D platform అవకాశాన్ని కల్పిస్తోంది. ఈ సర్వీస్ను National Payments Corp of India N P C I రెండు వేల పన్నెండవ సంవత్సరంలో లాంచ్ చేసింది. రెండు వేల పద్నాలుగులో ఇది లైవ్లోకొచ్చింది. ఈ service U S S D unstructured supplementary service data ద్వారా పనిచేస్తుంది. ఈ కమ్యూనికేషన్ టెక్నాలజీ ద్వారా మీరు మీ మొబైల్ నంబర్ నుండి ఈ అప్లికేషన్ ప్రోగ్రాం సహాయంతో ఎస్ఎంఎస్ ద్వారా సేవలను పొందవచ్చు. యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ కలిగిన అన్ని బ్యాంకులతో ఇది అనుసంధానమై పనిచేస్తుంది. మీరు మీ మొబైల్ నంబర్ నుండి స్టార్ నైంటీ నైన్ హ్యాష్కి డయల్ చేయడం ద్వారా ఈ సేవలు పొందవచ్చు. ఈ ఆప్షన్ ద్వారా మీరు మీ మొబైల్ నంబర్ సహాయంతో U P I I D, I F S C and bank account number లాంటి అన్ని పనులు చేయవచ్చు. అలాగే మీకు డబ్బు అత్యవసరం అనుకుంటే రిక్వెస్ట్ పెట్టవచ్చు. దీంతోపాటు మీరు మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. అయితే ఈ సర్వీస్లో మీరు ఐదు వేల రూపాయల కన్నా ఎక్కువ పంపుకునే అవకాశం లేదు. Reserve Bank of India R B I guidelines ప్రకారం మీరు అంతకు మించి ఎక్కువ లావాదేవీలు ఈ సర్వీస్లో పొందలేరు. మీరు చేసే లావాదేవీల్లో end to end encryption option ఉంటుంది కాబట్టి మూడో వ్యక్తి ప్రమేయం ఉండదు. ఈ లావాదేవీల కోసం ఏ బ్యాంక్ మీ నుంచి ఎటువంటి ఛార్జీలు వసూలు చేయదు. అయితే మీ మొబైల్ ఆపరేటర్ మాత్రం స్టార్ నైంటీ నైన్ హ్యాష్కు డయల్ చేసినందుకు యాభై పైసలు ఛార్జ్ వసూలు చేస్తుంది. Telecom Regulatory Authority of India T R A I guidelines ప్రకారం మాక్సిమం ఒక రూపాయి యాభై పైసల వరకు సర్వీస్ ఛార్జ్ వసూలు చేసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీరు విషయం గుర్తుంచుకోవాలి. మీ ఫోన్ నంబర్ పోగొట్టుకున్నట్లయితే అవతలి వారు మీ ఫోన్ నుంచి లావాదేవీలు నడపాలని చూస్తే వారికి తప్పనిసరిగా యూపీఐ పిన్ అవసరమవుతుంది. కాబట్టి మీరు మీ ఫోన్ నంబర్ పోయిన వెంటనే బ్యాంకును సంప్రదించి మొబైల్ బ్యాంకింగ్ను డియాక్టివేట్ చేసుకోవడం మంచిది. లేదంటే మీ బ్యాంకు వివరాలను తస్కరించే అవకాశం ఉంది. పారా హుషార్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా కంప్యూటర్ విజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.